హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. మనము ఎన్నో రకాల మొక్కలు పెంచుతున్నాం, కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు. ఆ కూరగాయలు, పండ్లు మంచి సైజులో రావాలన్నా, మొక్క ఎదుగుదల బాగా ఉండాలన్నా మనం ఇచ్చే పోషకాలే కారణం. మనము ఎంత మంచి పోషకాలు ఇస్తే మనం పెట్టుకున్న మొక్కలు అంత మంచి పంటను మనకు ఇస్తాయి అన్నమాట. అయితే ఎన్నో రకాల పోషకాలు అయితే మనం ఇస్తూనే ఉన్నాము. అందులో ఒక భాగంగా ఈ రోజైతే నేను ఒక మంచి అమృతం లాంటి ద్రావణం అయితే మీ ముందుకు తీసుకొచ్చిన అనమాట. ఆ ద్రావణం ఏంటి అంటే వర్మీ వాష్. వర్మీ కంపోస్ట్ కంటే వర్మీ వాష్ లో రెట్టింపు పోషకాలు అనేటివి తయారైతాయి అన్నమాట. వర్మీ కంపోస్ట్ అయితేనేమో మొక్కల మొదట్లో వేసుకోవచ్చు, మట్టిలో కలుపుకోవచ్చు. కానీ వర్మీ వాష్ మొక్కలపై స్ప్రే చేసుకోవాలి. అలా వర్మీ వాష్ స్ప్రే చేయడం వల్ల పూత దిశలో, పిందె దిశలో ఉన్నప్పుడు ఆ వర్మీ వాష్ స్ప్రే చేస్తే పూత రాలదు, కాయ సైజు పెరుగుతుంది, మంచి రుచి ఉంటుంది, కాండం అనేది దృఢంగా తయారవుతుంది అనమాట. మరి ఆ వర్మీ వాష్ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నా. మన మిద్దె తోట మిత్రులందరికీ ఇది చాలా ఉపయోగపడే వీడియో అనమాట. అందరూ తప్పకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మరి ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏందో చూద్దాం రండి. అయితే ఇప్పుడు ఈ వర్మీ వాష్ కు కావాల్సిన పదార్థాలు ఏంటివి అనేది ఇప్పుడు ముందు చూసుకుందాము. ముందుగా అయితే ఒక డ్రమ్ము ఇలా తయారు చేసి పెట్టుకోవాలి. మన మొక్కలు ఎక్కువగా ఉంటే పెద్ద సైజు డ్రమ్ము పెట్టుకోవాలి. మొక్కలను బట్టి డ్రమ్ము పెట్టుకోవాలి. నా మొక్కలకు ఈ వంద లీటర్ల డ్రమ్ అయితే సరిపోతుందని నేను వంద లీటర్ల డ్రమ్ అయితే అరేంజ్ చేసుకున్నా. ఈ డ్రమ్ము వచ్చేసి వంద లీటర్లు కదా, దీనికి ఒక నల్ల అనేది ఇట్లా ఫిట్ చేసుకోవాలి. ఈ నల్ల గిట్ట నేనే ఫిట్ చేసుకున్నా చూడండి, చక్కగా ఫిట్ చేసుకున్నా కదా. ఇంకా ప్లంబర్ని రమ్మంటే ఈ రోజు వస్తా రేపు వస్తా అని ఊరికే సతాయించిండు. అందుకనే నేనే ఇక్కడ ఈ డబ్బాకు సీకుతో కాల్చి, ఇంకా ఇంట్లో ఈ పాత నల్లు ఉండే మన ఫిల్టర్ కు ఉంటది కదా నల్ల, ఆ నల్ల తీసుకొని ఇలా నల్లనైతే ఫిట్ చేయడం జరిగింది. ఇంకా ఇలా నల్లని ఫిట్ చేసుకున్న తర్వాత ఈ వర్మీ వాష్ తయారు చేసుకోవడానికి ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాం. వంద లీటర్ల డ్రమ్ము తీసుకున్నా, అలాగే పెద్ద సైజు రాళ్ళు, అలాగే మూడు సైజులు తీసుకోవాలన్నమాట. రాళ్ళు అంటే మూడు రకాల రాళ్ళు, ఒకటి పెద్ద సైజు, ఒకటి దానికంటే తక్కువ సైజు, ఇంకా తక్కువ సైజు అంటే టూ ఎంఎం త్రీ ఎంఎం అట్లా సైజుల రాళ్ళు తీసుకోవాలి. తర్వాత ఉసుక, ఇట్లా పెద్ద సైజు రాళ్ళు దొరకనప్పుడు ఇటుక ముక్కలైనా వేసుకోవచ్చు అడుగు భాగంలో. అలాగే ఈ సైజు తర్వాత ఇంకొంచెం చిన్న సైజు వేసుకోవాలి. అలాగే తర్వాత ఇట్లా చిన్న సైజు వేసుకోవాలన్నమాట.
ఈ లేయర్ పద్ధతిలో ఒక మూడు రకాల రాళ్ళు వేసుకొని తర్వాత చివరగా ఉసుక వేసుకోవాలి. ఒకవేళ ఉసుక లేనప్పుడు డస్ట్ ఉంటది కదా, రోడ్ల మీద సిమెంట్ డస్ట్ అని కలిపి వేస్తారు కదా, అలాంటి డస్ట్ ఉన్నా పర్వాలేదు, అది ఇట వాడొచ్చు. ఇలా ఉసుక తీసుకోవాలి. తర్వాత మనకు కావాల్సింది మెయిన్ పశువుల ఎరువు అన్నమాట. బాగా మాగిన పశువుల ఎరువు, బాగా మాగిందే ఉండాలి. మనం వర్మి కంపోస్ట్ కు ఎలా వాడతామో ఈ వర్మి వాష్ గిట అట్లనే ఉండాలి. నేను అలా బాగా మాగిన ఎరువు అయితే తీసి పెట్టేసుకున్నా. అలాగే వానపాములు, నేను వానపాములు నిన్న సాయంత్రము ఈ డబ్బా నిండా తీసి పెట్టేసిన. అయితే వర్షం వచ్చి అన్ని పారిపోయినాయి అనమాట. వర్షం రాకుంటే ఈ డబ్బాలోనే ఉంటుండే. మనకు ఈ మెయిన్ వానపాములతోటే మనకు ఈ వర్మి వాష్ అనేది తయారైతుంది. అయితే వర్షం వచ్చింది, మొత్తం ఎక్కడ పారిపోయినాయో పారిపోయినాయి తోటంతా. ఇప్పుడు వెతికే టైం లేదు. నేను ఇప్పుడే వచ్చి చూసిన అనమాట. చూసే వరకు ఇవి లేవు. ఇంకా కావాల్సింది ఇలాంటి డబ్బా. డబ్బా అయినా సరే, బకెట్ అయినా సరే, కుండ అయినా సరే ఏదైనా వాడొచ్చు. నాకు కుండ లేదు కాబట్టి ఇలాంటి డబ్బా అందుబాటులో ఉంది కాబట్టి ఇలా డబ్బాని తీసుకున్నా. ఇంకా ఈ డబ్బాకు ఇట్లా రంధ్రాలు చేసుకొని ఇలాంటి బట్టలు అనేటివి మన ఒత్తిలాగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా తయారు చేసుకొని ముందు పెట్టేసుకోవాలి. ఇంకా నీళ్లు ఈ డబ్బాలో పోయడానికి నీళ్లు కావాలి. ఇంకా నేను నీళ్ళైనా పోసుకోవచ్చు, ఓడబ్ల్యూడిసి ద్రావణమైనా పోసుకోవచ్చు. ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణం లేని వాళ్ళు నీళ్ళైనా వాడొచ్చు. నా దగ్గర ఎప్పుడు ఉంటది కాబట్టి నేను ఈ ఓడబ్ల్యూడిసి ద్రావణమే పోస్తున్నా. ఈ ద్రావణం లేని వాళ్ళు నీళ్ళైనా వాడొచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఈ డ్రమ్ము పెట్టుకున్నాం కదా, ఈ డ్రమ్ము కింద ఒక స్టాండ్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టుకున్న డ్రమ్ములో ఈ రాళ్ళు వేసేసుకుందాం. అడుగు భాగంలో ఇలాంటి పెద్ద పెద్ద సైజు రాళ్ళు వేసేసుకోవాలి. ఇవన్నీ ఒక లేయర్ పద్ధతిలో వేసుకోవాలన్నమాట. ఇలా లేయర్ పద్ధతిలో పెద్ద సైజు రాళ్ళు వేసేసుకోవాలి. తర్వాత ఇగో ఈ సైజు రాళ్ళు వేసుకోవాలి. ఇంకా ఈ రాళ్లలో కూడా మంచి పోషకాలు ఉంటాయి అనేది మనకు తెలుసు. అయితే ఇప్పుడు ఈ రాళ్ళు వేసేసుకున్నాం కదా, తర్వాత ఉసుక వేసుకుందాం. ఇవన్నీ ఎందుకంటే వర్మి వాష్ అనేది ఫిల్టర్ కావడానికి ఇలా వేస్తారనమాట. ఇలా ఉసుక వేసిన తర్వాత మనకు తట్టు గాని వరిగడ్డి గాని ఉంటే వేసుకోవాలి. ఉసుక వేసుకున్న తర్వాత వరిగడ్డి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే తట్టు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తెచ్చుకున్న ఎరువు వేసేసుకుందాం. మంచి మాగిన ఎరువు మాత్రమే వేసుకోవాలి.
చూడండి, ఇట్లా మంచిగా మాగి మంచి బూజ్ అనేది ఫామ్ అయింది చూడండి. ఇట్లాంటి ఎరువులు మనం మొక్కలకి ఇచ్చుకుంటే మంచి పంట వస్తదనమాట. వర్షానికి తడిసింది. నేను నిన్న సాయంత్రం అంతా ఒక దగ్గర పెట్టుకున్నా ఈ ప్రాసెస్ చేద్దామని. వానపాములేమో పారిపోయినాయి, ఎరువులేమో తడిసిపోయినాయి అనమాట. మనం మొక్కలకి ఇట్లాంటి పోషకాలు ఇస్తేనే మనకు కావలసినంత పంట వస్తుంది. ఇక ఆర్గానిక్ గా తినాలనుకున్నప్పుడు ఇలా కష్టపడవలసిందే. ఇట్లా కవర్లలో నింపి పెట్టుకుంది తడవలేదు, గంపలల్లో నింపి పెట్టింది ఎరువు అంతా తడిసిపోయింది అనమాట. వర్షం వచ్చింది రాత్రి చాలా. చూడండి, మనము ఇట్లా ఒక డ్రమ్ములో ఎరువు పోసుకొని ఈ విధంగా సెట్టింగ్ ఒకసారి చేసుకుంటే సంవత్సరం పొడవు మనం మంచి లిక్విడ్ అనేది తీసుకోవచ్చు. మనకు పెద్ద డ్రమ్ము కావాలంటే గిట్ట పెద్దగా చేసుకోవచ్చు. ఇలా లేయర్ పద్ధతిలో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ డ్రమ్ అంతా నింపేసుకున్నాం కదా. నింపిన తర్వాత వానపాములు అనేటివి ఇందులో వేసుకోవాలి. నేను నిన్న సాయంత్రము ఈ సగం మగ్గు నిండా వానపాములన్నీ తోటలో కలెక్ట్ చేసుకొని ఇందులో పెట్టి ఈ కవర్ కప్పేసిపోయినా అన్ని వానవడి ఎక్కడంటే అక్కడ పారిపోయినాయి. ఇప్పుడు వచ్చే వరకు లేవు. అయితే కొన్ని వానపాములు ఉన్నాయి. అయితే ఈ డ్రమ్ములో మాత్రం కంపల్సరీ ఈ డ్రమ్ముకు సరిపడా వానపాములు కావాలంటే ఒక దోషడని వానపాములన్నీ వేయాలి. ఈ వానపాములు ఈ ఎరువుని తిని అవి విసర్జించిన వాటితోటే మనకు వర్మి వాష్ అనేది తయారైతుంది. ఈ రోజంతా తోటలో ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకొని ఇందులో వేసేసుకుంటా. ఇప్పుడు టైం లేదు కాబట్టి ఇవి వేయట్లేదు. అంటే వెతుక్కోవాలి కదా, కుండీలలో మొక్కలు ఉంటాయి, మొక్కలు డ్యామేజ్ అవుతుంటాయి, చూసుకొని తీసి తర్వాత ఇందులో వానపాములు అనేటివి వేసుకుంటా అనమాట. ఇలా వానపాములు వేసిన తర్వాత ఒక స్టాండ్ అనేది పెట్టేసుకోవాలి. ఈ డ్రమ్ము మీద స్టాండ్ పెట్టుకోవాలి. ఇట్లా స్టాండ్ పెట్టుకొని ఇంకా మనం తయారు చేసుకున్న డబ్బాను పెట్టుకుందాం. ఇట్లా డబ్బాను పెట్టుకొని నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు ఎత్తు మీద ఉంది కాబట్టి కిందనే పోసేసుకుంటా.
నేను నాకు ఓడబ్ల్యూడిసి ద్రావణం ఉంది కాబట్టి నేను ఈ ద్రావణం అనేది పోసి పెట్టుకుంటున్నా. ఎందుకంటే ఈ ద్రావణం పోయడం వల్ల ఇంకా వర్మి వాష్ అనేది మంచి అమృతం లాగా తయారవుతుంది అనమాట. అంటే ఎక్కువ పవర్ఫుల్ ఉంటది అనమాట. ఇది పది లీటర్ల డబ్బా ఉన్నట్టుంది. ఇది పది లీటర్ల డబ్బా కాబట్టి ఇది గిట నిండిపోయింది. ఇప్పుడు మనం ఇది ఇట్లా పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే ఏమవుతుందంటే డ్రాప్ డ్రాప్ అనేది మనకు ఈ లిక్విడ్ ఈ నీళ్ళు అనేది ఈ ఎరువులో పడి మంచి వర్మీ వాష్ అనేది తయారవుతుంది. చూడండి డ్రాప్ డ్రాప్ ఎట్లా పడుతున్నాయో, ఇట్లా పడతాయి అన్నమాట. ఇలా డ్రాప్ డ్రాప్ పడి పదిహేను రోజుల తర్వాత మనకి వర్మీ వాష్ అనేది తయారైతుంది. వానపాములు ఎరువును తినేసి మనకు మంచి పోషకాలు అనేటివి అందుతాయి అన్నమాట. చూస్తురు కదా, అలా డ్రాప్ డ్రాప్ పడుతుంది. మనం అట్లా రోజుకు ఒక ఐదు లీటర్ల నీళ్ళు అయితే పోసుకోవాలి. అయితే రోజు ఈ డబ్బాలో ఐదు లీటర్ల నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇవి ఇప్పుడు పోసినాం కదా, ఐదు లీటర్లకు ఎక్కువే ఉన్నాయి. రోజుకు మనం ఈ డబ్బాలో పోస్తాం కదా నీళ్లు, ఉదయం పోస్తే సాయంత్రం వరకు ఈ డబ్బా అనేది ఖాళీ అవుతుంది. అంటే ఐదు లీటర్ల నీళ్లు మనము ఈ డబ్బాలో పోస్తే రోజుకు ఇందులో నాలుగు లీటర్ల వర్మి వాష్ అయితే తయారైతుంది. అట్లా మనం రోజు ఈ డబ్బా నింపి ఇట్లనే పెట్టేసుకోవాలి. ఇంకా ఇది నీడలో పెట్టేసుకోవాలి. మనకు వర్మి వాష్ అనేది మంచిగా తయారైతుంది, అందుకనే నీడలో పెట్టేసుకోండి. ఇంకా ఇప్పుడు ఈ వర్మి వాష్ తయారయ్యేది ఎన్ని రోజులు పడుతుందంటే పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల లోపు తయారైతుంది. పదిహేను రోజుల తర్వాత మనం ఎప్పుడైనా వాడుకోవచ్చు. వర్మీ కంపోస్ట్ లో కంటే వర్మి వాష్ లో రెట్టింపు పోషకాలు ఉంటవి. పదిహేను రోజుల తర్వాత వర్మి వాష్ చూడండి ఏ విధంగా తయారయ్యిందో, మంచి డికాషన్ కలర్ వచ్చేసింది. చూసిర్రా, ఇట్లుంటది అనమాట వర్మి వాష్. మనకు పదిహేను రోజుల తర్వాత ఇలా తయారైతుంది. ఇక్కడ చూడండి, ఇలా డికాషన్ మాదిరే ఉంటది అనమాట. చూస్తురు కదా, ఇట్లా ఉంటది అనమాట వర్మి వాష్. అంటే ఇది ఒక బయో ఫర్టిలైజర్ అన్నమాట. బయో ఫర్టిలైజర్ కున్నంత శక్తి ఉంటదన్నమాట. ఈ వర్మి వాష్ ఎలా వాడాలంటే రెండు లీటర్ల నీళ్లకు ఒక్క లీటరు ఈ ద్రావణం కలుపుకొని మొక్కలపై స్ప్రే చేసుకోవాలి. అలాగే మొక్కల మొదట్లో గిట పోసుకోవచ్చు, కానీ ఎక్కువ మాత్రం ఇది స్ప్రేకే పనిచేస్తుంది. ఎందుకంటే మనం వర్మి కంపోస్ట్ మొక్కల అడుగు భాగంలో వేసుకుంటాం కాబట్టి ఇది పై భాగంలో స్ప్రే చేయడానికి పనిచేస్తుంది. మన దగ్గర ఎక్కువగా ఉంటే మొక్కల మొదట్లో గిట పోసుకోవచ్చు. ఈ విధంగా వర్మి వాష్ అయితే తయారైతుంది అనమాట.
ఇంకా సంవత్సరం పాటు ఈ వర్మి వాష్ మనము ఈ డ్రమ్ లో నుంచి తీసుకోవచ్చు అనమాట. ఇది తయారయ్యే ప్రాసెస్ లో ఈ ఎరువు అనేది కిందికి కుళ్ళిపోవచ్చు. అప్పుడు కుళ్ళిపోయిన తర్వాత మళ్ళా మీద ఇంకా ఎరువు వేసుకొని సంవత్సరం పొడవు ఈ వర్మి వాష్ అనేది తీసుకోవచ్చు ఈ ఒక్క డ్రమ్ లో నుంచి. అయితే ఈ వర్మి వాష్ తయారయ్యే ప్రాసెస్ లో ఈ ఎరువు అనేది కుళ్ళి దగ్గరగా అవుతుందన్నమాట. అప్పుడు పైన మనము బాగా మాగిన ఎరువు మళ్ళీ వేసుకోవాలి. ఇంకా తయారైన వర్మి వాష్ ఉంటది కదా, అది ఎక్కువ రోజులు నిలువ ఉండదు, ఎప్పటికప్పుడే వాడుకోవాలి. ఒక ఐదారు రోజులు మాత్రమే నిలువ ఉంటుంది. వారంకి ఒకసారి మనం ఈ వర్మి వాష్ని తీసుకొని మొక్కలపై రెండు లీటర్ల నీళ్లకు ఒక్క లీటరు ఈ వర్మి వాష్ పోసుకొని స్ప్రే చేసుకోవాలి. నిల్వ మాత్రము ఉండదన్నమాట. ఈ వర్మి వాష్ ఎప్పటికప్పుడే వాడుకోవాలి. ఒకవేళ నిల్వ ఉంచుకోవాలన్నా ఐదు రోజులకు ఎక్కువ ఉండదు, ఐదు రోజుల వరకే నిల్వ ఉంటుంది. ఇంకా మనకి ఇదంతా స్టోరేజ్ అవుతుంది కదా, అప్పుడు మనము ఈ వర్మి వాష్ అనేది ఇక్కడ వదులుకుంటే డ్రాప్ డ్రాప్ అనేది పడుతుంది. ఈ విధంగా ఈజీ పద్ధతిలో ఒక్కసారి సెట్టింగ్ చేసుకున్నాం అనుకోండి, సంవత్సరం పొడవు మనం ఈ లిక్విడ్ తీసుకోవచ్చు. సంవత్సరం కాకపోయినా ఆరు నెలలు అయితే గ్యారంటీగా మంచి అమృతం లాంటి ద్రావణం అయితే మనం తీసుకోవచ్చు. ఈజీ పద్ధతి చూడండి, ఒక్కసారి సెట్ చేసుకుంటే మనం వారం వారం మొక్కలపై స్ప్రే చేసుకోవచ్చు. అలా స్ప్రే చేయడం వల్ల పూత రాలదు, పిందె సైజు పెరుగుతుంది, కాయ అనేది షైనింగ్ గా ఉంటుంది, మంచి రుచి గిట ఉంటుంది, మొక్కలు గిట గ్రీనరీగా ఉంటాయి. నేనైతే ఎప్పుడు ఇలాంటి ఎరువులే ఎక్కువ చేసి చూపిస్తున్నా కదా, అంటే పశువులకు సంబంధించిన ద్రావణాలే ఎక్కువ నేను ఇచ్చుకుంటానమాట. అదే విధంగా ఈ రోజు అయితే మీ ముందుకు ఇలా వర్మి వాష్ తయారు చేసే విధానం అయితే ఈ రోజు మీకు చూపించిన కదా. మరి మీరు కూడా ఒకసారి ఇలా సెట్టింగ్ చేసుకొని వార వారం మొక్కలపై ఈ వర్మి వాష్ స్ప్రే చేసుకోండి, మంచి దిగుబడిని తీసుకోండి. ఈజీ పద్ధతి, మన ఖర్చు గిట తక్కువే. ఒక డ్రమ్ము, ఒక కుండ లేదా ఒక డబ్బా ఎరువు, ఈ మూడు ఉంటే చాలు, మనకు ఈజీగా వర్మి వాష్ అనేది తయారైతుంది. ఇలా తయారు చేసుకున్న డ్రమ్మును మాత్రము నీడలోనే ఉంచుకోవాలి, లేదంటే ఒకటి ఏదైనా కప్పేసుకోవాలి. అంటే చెట్ల మధ్యలో పెట్టుకున్నాం అనుకోండి, పైన ఒక తట్టు లాంటిదైనా కప్పుకోవచ్చు. ఎక్కడ పోయి నీడ ఉండేట్టు చూసుకోండి. మరి ఈ రోజు అయితే మన మొక్కలకు మంచి పోషకాలను అందించే ద్రావణం అయితే తయారు చేసి చూపించిన కదా, మరి మీరు గిట చేసుకోండి. మరి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన రైతు మిత్రులందరికీ షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.